చెప్పండి, ఈసారి పిఠాపురంలో ఎలా ఉండబోతుంది అంటారు?
నమస్తే, నా పేరు పెద్దపాటి రాజేష్ కుమార్. నేను పిఠాపురం పట్టణానికి చెందినవాడిని. పిఠాపురంలో మరి 100కి 100% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ 2024 ఎలక్షన్లో విజయ డంక మోగించడం కన్ఫర్మ్గా నేను చెప్తున్నాను.
మరి Pawan Kalyan గెలుస్తారు లక్ష మెజారిటీతో అంటున్నారు.
వాళ్ళ యొక్క స్ట్రాటజీలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళు చెప్పే మాటలు వాళ్ళు చెప్తారు. ఏదైనప్పటికీ ఇక్కడ గ్రౌండ్ రియాలిటీ తెలిసిన వాడిని, ఇక్కడ నేను మరి ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నటువంటి వాడిగా చెప్తున్నా, ఇక్కడ గీతమ్మ గారు రావడం తథ్యం తథ్యం తథ్యం, గీతమ్మ గారే ఇక్కడ నెగ్గుతున్నారు.
Pawan Kalyan మెజార్టీ
లక్ష మెజారిటీ అంటున్నారు కదా.
లక్ష మెజార్టీ అయితే ఇంక వీళ్ళంతా ఇది అయిపోతారు. ఇక్కడ ఈ ఏరియాలో ఉన్న సీనియర్ నాయకులంతానే ఆయనకి ఏం అవ్వదు, అంతా సోయింగ్ ఏం ఉండదు. ఆ సినిమా యాక్టర్లు వచ్చి అలా ఇలా తిరిగేసి వెళ్ళిపోతారు తప్ప పవన్ కళ్యాణ్కి ఏం ఉండదు. గీత గారే ఒక 30,000 మెజార్టీతో నెగ్గుతారు.
గీత గారు 100% గెలుతుందండి. ఎందుకంటే ఇప్పుడు గీత గారు లోకల్ హీరో అండి. ఇప్పుడు Pawan Kalyan కూడా బయట హీరో అండి. అడు హీరో అన్ని వాడిని ప్రతి ఒక్కరు బయట నుంచి వచ్చి చూసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు. కానీ మామూలుగా ఇప్పుడు ఓటు వేసినోడు ఎవడో ఉండండి. ఇప్పుడు పెద్దాపురం నుంచి ఉందండి. ఆడు ఆ నామినేషన్ వచ్చాడండి, నామినేషన్కి వచ్చాడండి. నామినేషన్కి వచ్చినప్పుడు 10,000 ఓటింగ్ మామూలు పెద్దాపురం నుంచి వచ్చిందండి. మామూలు అందరూ కూడా 10 బయట నుంచి వచ్చి ఇలాగ వచ్చారు కానీ చూడడానికి వచ్చారండి. ఓటేసినోడు ఎవడో ఉండండి. ఈ నియోజకవర్గానికి ఓటేసినోడు, పిఠాపురం నియోజకవర్గానికి ఓటేసినోడు 20% ఉన్నారండి, 20% ఉన్నారండి ఆడికి, మామూలు ఎక్కువ లేరండి. అలాగే గీత గారు కన్ఫర్మ్ గా ఏదో 20,000 మెజార్టీతో 30,000 మెజార్టీతో కన్ఫర్మ్ గా నెగ్గుతుందండి. ఇప్పుడు ఏదో అనుకోవడం కాపు అంటే కాపు, గీత గారు కాపు కాదండి, గీత గారు కాపే అండి, ఆడు కాపే అండి. ఆ రకంగా ఖచ్చితంగా గీత గారు మెజార్టీతో నెగ్గుతుందండి.
ఉన్నారమ్మా. ఎందుకంటే ప్రతిరోజు కూడా ఆవిడ నియోజకవర్గం అనే కాదు, ప్రతి గ్రామానికి ఏ ఊరు వెళ్ళినా ఏ ఇంటికి వెళ్ళినా ఆ ఇంట్లో ఏదో ఒకరి పేరు తెలుసు ఆవిడకి. ఆ ఇంట్లో ఉన్న మహిళ కానివ్వండి, ఎవరైనా చిన్నపిల్లలు కానివ్వండి, ఎవరైనా కానీ ఆవిడ వెళ్ళి ఏమంటారంటే, అమ్మ నీ పేరు ఇది కదా అని పేరుతో పెట్టి మరి పిలిచి వారిని అత్తుకోవడం, నిజంగా ఒక కుటుంబ సభ్యులుగా ఆవిడ కలిసిపోవడం, మహిళలు అంటే నిజంగా ఆవిడకి చాలా మనం ఆవిడని ఇన్స్పిరేషన్ గా తీసుకోవచ్చు.
వస్తాడు హెలికాప్టర్ మీద రావడం పోవడం కదా.
గెలిచేది నేనే అంటున్నాడు పిఠాపురంలో.
గెలిచేది ఏం గెలిచేది? సీటు గెలిచేదా? సీటు గెలిచేది ఏం కాదు. YSRCP 100% YSRCP.
Pawan Kalyan గారికి గీత గారికి చాలా తేడా ఉంది. ఆవిడ 3 చుట్లు చేసింది, ఎంపీ చేసింది, ఎమ్మెల్యే చేసింది, రాజ్యసభకు కూడా వెళ్ళింది. ఆవిడ హాస్పిటల్ పని చేయాలన్నా ఆవిడ తర్వాత ఏమన్నా హాస్పిటల్లో వర్క్ చేసినా కూడా ఆవిడ తెప్పించి ఏ ఎమ్మెల్యే చేయలేరు. సరికాదు, దేనికన్నా సిద్ధమే గీత గారు అయితే. కానీ ముందు బోళ్ళు అభివృద్ధి చేసిందండి. మా ఊరు ప్రజారాజ్యంలో కన్నా ముందు రాజ్యసభలో కూడా 3 హాస్పిటల్ కట్టించింది. అభివృద్ధి చేస్తుంది. మీకు ఏది కావాలంటే జాబులు కావాలంటే జాబులు ఇస్తుంది. ఇవాళ ఒక సర్జరీ చేయించాలంటే ఆవిడకి ఒక రూపాయి జేబులో ఉండక్కర్లేదు అమ్మ, మాకు ఈ పని కావాలంటే కూడా జనరల్ హాస్పిటల్ పని చేయాలంటే ఆవిడ తర్వాత.
పిఠాపురం నియోజకవర్గంలో తప్పనిసరిగా Vanga Geetha విశ్వనాథ్ గారు మంచి మెజారిటీతో విన్ అవ్వబోతున్నారు సార్.
ఎందుకు Vanga Geetha గారు గెలుస్తారంటారు?
Vanga Geetha గారు గెలడానికి ముఖ్య కారణం ఏంటంటే ఆవిడ లోకల్ ఫస్ట్, తర్వాత గతంలో ఎంతో మందికి ఉపయోగపడ్డ వ్యక్తి. ఎందుకంటే ఇక్కడ లోకల్లో అనేక అగ్ని ప్రమాదాలు జరిగి ఊర్లు కాలిపోయినప్పుడు వెంటనే స్పందించి వారికి ఇళ్ల స్థలాలు ఇవ్వడం కాకుండా వారికి అన్ని సదుపాయాలు కల్పించారు. ప్రభుత్వం తరపు నుంచి రావాల్సిన ప్రతి పథకాన్ని తీసుకొచ్చారు. మరి ముఖ్యంగా మత్స్యకార జీవనం సాగిస్తున్న ఈ ప్రాంతంలో మత్స్యకారులు బోట్లు ప్రమాదవశాత్తు గురైనప్పుడు వారికి కావాల్సిన ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆ నష్ట పరిహారం తీసుకొచ్చడంలో ఆవిడ దిట్ట. ఎందుకంటే ఆవిడ వర్కర్. ఇక్కడ ఉన్నటువంటి పిఠాపురం నియోజకవర్గమే కాదు, కాకినాడ చుట్టుపక్కల ప్రాంతాలందరికీ కూడా ఆవిడ సుపరిచితురాలు. కళ్యాణ్ గారికి అవగాహన లేదు. ఇక్కడే కాదు, లక్ష మెజార్టీ అనేది ఒక హైప్ క్రియేట్ చేసుకోవడం కోసం భీమవరంలో చెప్పారు, గాజువాకలో చెప్పారు. ఎవరైనా ఒక వ్యక్తి స్థానికంగా ఒక చోట కొత్త ప్లేస్లో పోటీ చేస్తున్నప్పుడు అక్కడ బలబలాలు ఎంత అనేది అక్కడ లోకల్గా తిరుగుతూ తెలుస్తుంది. ఎక్కడో కూర్చొని నేను లక్ష మెజార్టీతో నెగ్గేస్తానని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తే అది కరెక్ట్ కాదు. అది ఎవరైనా చెప్తారు, అది అవగాహన లేని మాటలు అవి.
Pawan Kalyan కి Vanga Geetha విశ్వనాథ్ గారికి అంటే మీరు అడుగుతున్నారు, ఇలాగే నాకులాగే మీరు కూడా ఎంతో మందిని ఎంక్వైరీ చేసి ఉండొచ్చు. ఇక్కడ Pawan Kalyan అన్న వ్యక్తి ఈ పిఠాపురంలో ఒక సినిమా యాక్టర్ గానే తెలుసు తప్ప రాజకీయ నాయకుడిగా అన్నది ఎవ్వరు కూడా ఇప్పటివరకు ఎవరు కూడా గుర్తించలేదు. అతను కూడా వచ్చే పబ్లిక్ పిఠాపురం నియోజకవర్గంలో ఓటేసే వాళ్ళు కాదు, ఎక్కడెక్కడి నుంచో బయట నుంచి వస్తున్నారు. అదే గీతమ్మ గారు వెళ్తుంటుంటే పిఠాపురం నియోజకవర్గంలో ఓటులో వాళ్ళు తిరుగుతున్నారు తప్ప బయట వాళ్ళు కాదు. కాబట్టి మీరు గమనించుకోండి, ఇక్కడ Pawan Kalyan కి ఆటలు ఇక్కడ సాగు పిఠాపురాన్ని, ఆయన పప్పులు ఇక్కడ ఉడకో. ఎలాగా సినిమా ఫీల్డ్ నుంచి వచ్చాడు కాబట్టి మళ్ళీ సినిమా ఫీల్డ్ లోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇక్కడ పిఠాపురం ప్రజలు అమాయకులేం కాదు, ప్రతి ఒక్కరిని కూడా గుర్తు పెట్టుకుంటున్నారు, గుర్తు చేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ వర్క్లు చేశారో, ఏ పనులు చేశారో అని ప్రతి ఒక్కరు ప్రజలు ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకుని చాలా చాలా జాగ్రత్తగా ఇక్కడ Vanga Geetha మేడం గారికి అత్యంత మెజార్టీతో ఓటింగ్ వేసి ప్రజలు గెలిపిస్తారని మేము ఆశతో ఉన్నాం.
Please subscribe Dot News.